తన అంతర్యాములో లోపల ఉన్న గోప అంటే గోపబాలిక హృదయ స్థానంలో భగవంతుణ్ణి ప్రతిష్టాపన చేసుకున్నది. పుండరీకాక్షుని హృదయ స్థానంలో చేసుకొని తన యొక్క ఆధార మూలాధార చక్రం ద్వారా సహస్రారం ద్వారా తాను అనుభవిస్తూ ఉన్నది లోపలున్న ఆ గోపబాలిక. ఆ విధంగా శరీరంలో మధ్య భాగంలో ఉండు పుండరీకము దోషరహితము, ఆ విధంగా సూక్ష్మము పరమాత్మనుకు నివాస స్థానమై ఒప్పుతూ ఉంటుంది ప్రతి ఒక్క మానవుడి శరీరంలో. మధ్యలో ఉన్న భాగము పుండరీకాక్షము, అది చాలా సూక్ష్మంగా ఉంటుంది. దానిని నీవెప్పుడైతే యోగ విద్య ద్వారా ఆ హృదయ స్థానంలోకి తీసుకొచ్చుకుంటావో అప్పుడు భగవంతుడు నీకు సాక్షాత్కరిస్తాడు హృదయ స్థానంలో. ఆ విధంగా దీనికి ఆ హా దీనికి యోగ విద్యలో ఏమంటారంటే హారమే పురము, ఈ శరీరము దగ్రమము పేరుతో పరమాత్మ హృదయస్థానం నందు సూక్ష్మరూపంన ఉపాసకుని అనుగ్రహించుటకై అధివాసి అయి ఉంటాడు. అంటే ఇది హారము అనగా శరీరము. ఇక్కడ పరమాత్మ ఎప్పుడు కూడా ఉపాసన రూపుడై అనుగ్రహిస్తూ ఉంటాడండి. ఆ దానినే ఉపాసించుట అంటారు, దీనినే దహర విద్య అంటారు. అంటే యోగ విద్యలో ఇది ఉత్కృష్టమైన విద్య అంటే దహర విద్య. ఆ విధంగా పరమాత్మను ఉపాసించినప్పుడు పరమాత్మనే కాక పరమాత్మలో ఉండు గుణాలను కూడా ఉపాసించిన వారికి ఈ దహర విద్యలో ప్రావీణ్యం పొంది ఉంటారు. ఆ విధంగా పూర్ణోపాసన అంటారు ఈ దహర విద్యను. ఆ విధంగా వీరు ఇక్కడ మన ఈ రోజు లేపబడిన గోపబాలిక దహర విద్యలో ప్రావీణ్యం చెందింది. అంటే పూర్ణంగా ఉపాసన చేసిన గోపబాలిక నారాయణుణ్ణి. ఆ విధంగా ఈమెని దహరోపాసనము చేయనట్లుగా వీరికి కూడా దహర విద్య కావాలి మాకు, మేము కూడా స్వామిని సేవించాలంటే నీ నుండి మేము ఆ దహర విద్య నేర్చుకోవాలి కదా అమ్మా. ఆ విధంగా నీవు భగవత్ సంశ్లేషణలో భగవత్ కళ్యాణ గుణగణాల్లో ఆరితేరిపోయి ఉంటావా, నీవు పూర్ణురాలివి కదా అంటూ మన వాళ్ళు ఈనాటి గోపబాలికను సంబోధిస్తూ ఉన్నారండి. ఈనాటి పాసనానుసంధానం ద్వారా ఈనాటి గోపబాలికను వారు మేల్కొలుపుతున్నారు. ఒకసారి ఆ పాసనాన్ని అనుసంధానం చేద్దాము. உங்கள் புழக்கடை தோட்டத்துவாவியுள் செங்கல் நீர் வாய் நெகிழ்ந்து ஆம்பலுவாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்கா எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கோடு சக்கரமேந்தும் தடக்கையான் பங்கைய கண்ணானாய் పాడ ఏలోరెంబావాయ్ అంటున్నారు ఈనాడు. ఉంగల్ పులక్కడై తోటత్తువావియే చెంగలు నీర్ వాయిని కిళందు ఆంబలువాయ్ కూంబినగాన్ అంటే మన వాళ్ళు అనుమానము, ప్రత్యక్షము, శబ్దము ఈ మూడింటిని కూడా ప్రమాణంగా తీసుకుంటున్నారని మనం చెప్పాం కదా.
ఆ విధంగా మీ ఇంటి పెరటిలోని తోటలో బావిలోని ఎర్ర తామర పువ్వులు వికసించుచున్నవి, అలాగే నల్ల కలువలు ముకిలించుకున్నవమ్మా. అది ప్రత్యక్షము అనగా వీరు అను-, అనుమానిస్తున్నారు. బయట, బయట నుంచి ఉన్న గోపబాలికలు లోపల ఉన్న గోపబాలికతోనే ముచ్చటిస్తున్నారు. ఏమని అంటే, మీ ఇంటి పెరటి తోటలోని దిగుడు బావిలో ఏ-, ఎర్ర తామర పూలు ముకిలి అంటే వి-, వి-, తెరుచుకున్నవి, నల్ల కలువ పూలు ముకిలించుకున్నవి అంటూ మన వాళ్ళు అన్నారు. మేము వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నాము, తెల్లవారుతున్నది, ఇంకా మేల్కొనలేవా అమ్మా అంటున్నారు. దానికి లోపలున్న గోపబాలికను గోపబాలిక వీరితో మాట్లాడుతుందండి. ఆవిడ పరిపూర్ణురాలు కదా, అందుకే ఈవిడతో మాట్లాడుతున్నది. ఆ అంటున్నది, తామర పూలన్నీ కూడా వికసించుకుంటాయి, కలువలన్నీ కూడా ముడుచుకుంటాయి సరే, కానీ మీ యొక్క ముఖారవిందాలన్నీ కూడా తామర పూలతోని ఈ లోపల ఉన్న గోపబాలిక పోల్చింది. అంటే మీ ముఖారవిందాలు అంటే మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి మీ అందరి ముఖాలు కూడా చాలా వెలిగిపోయాయండి, అవే కదా తామర పూలు. ఆ విధంగా మీకు ఆ విధంగా అను-, అనుభూతి కలుగుతుంది. తామర పూలన్నీ వికసించుకున్నాయి, కలువ పూలు ఇక నేను మేలుకొలకపోయేసరికి మీరు అందరూ కూడా కొంచెం బాధపడ్డారు, అందుకే మీ కళ్ళన్నీ ముడుచుకునేసరికి కలువలన్నీ ముగు-, ముడుచుకున్నాయి అంటూ మీరు భావిస్తున్నట్టున్నారు. అది తెల్లవారడానికి సూచిక కాదండి అంటున్నారు. అప్పుడు మన వాళ్ళు చెప్తున్నారు, మీ తోట బావిలోని తామర పూలు వికసించినవి, కలువలు ముకులించినవి, సూర్యరశ్మి సోకినా సోకకున్నా కాలానుకూలంగా పూలన్నీ కూడా వికసిస్తూ ఉంటాయి. అంటే మనకు వాతావరణం ఏ విధంగా ఉన్నా సరే వారి యొక్క క్రియను అవి చేస్తూ ఉంటాయి పూలన్నీ కూడా. ఆ విధంగా వీరు, ఆ, చెప్తూ ఉన్నారు. బయట పొలంలో నుండి పువ్వులు వికసించుట ముడుచుకునుట చూసి ఆమె పెరటి తోటలోని పూలు కూడా అట్లనే వికసించుకున్నాయంటూ వీరు అనుమానించారు. అంటే అనుమానం ప్రమాణం. అక్కడ ప్రత్యక్షంగా పూలను చూసారు వీరు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ పొలాలలో ఉన్నాయి పూలు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ వికసించుకున్నప్పుడు నీ పెరటి బావిలోని నీ తోటలోని ఆ పూలన్నీ కూడా వికసించుకుని ఉంటాయి కదా అంటూ మన వాళ్ళు చెప్తున్నారు. ఒక సన్నివేశాన్ని చెప్తున్నారు. ఏ విధంగానైతే శ్రీమద్ రామాయణంలో శ్రీరాముడు సీతావియోగంతో బాధపడుతూ ఉంటే మాల్యవంతంలో ఉన్నప్పుడు వర్ష ఋతువు వచ్చింది. అప్పుడు మేఘాలన్నీ కూడా ఆ ఏ విధంగానైతే వర్షాకాలంలో మేఘాలన్నీ కూడా పోతూ ఉంటాయి కదా, అప్పుడు సూర్యుడు మనకు కనబడడు, సూర్యరశ్మి సోకదు. అయినా కూడా అక్కడే మాలవతి పుష్పాలన్నీ కూడా వికసించుకోవడము, ఆ విధంగా ముడుచుకోవడం ఇవన్నీ చూసుకుంటూ ఉంటూ వారికి సూర్యోదయం సూర్యాస్తమయం ఇటువంటి సమయాలన్నీ కూడా వారికి తెలిసేవన్నమాట. అట్లే పెరటి తోటలో సూర్యరశ్మి పడకపోయినా తామరలు కలువలు ఆ విధంగా వికసించుకోవడం ముడుచుకోవడం అనేటివి సహజంగా జరుగుతూ ఉంటాయి కదా. ఆ విధంగా వీరు అటువంటి జ్ఞానంతో లోపల ఉన్న గోపబాలునకు చెప్పారు. ఏ విధంగానైతే మరొక సన్నివే మన వారి మన వాళ్ళు చెప్తున్నారు, మీరు కూడా భగవంతుని దర్శించేటప్పుడు మన లోపల కూడా అహంకారాలు మమకారాలు విడిగదవినే అయినను సర్వదా పరిత్యజములు కావు. దేహమే ఆత్మ అనే అభిమానం ఎప్పటికి కూడా ఉంటుంది. అటువంటి వచ్చిన అహంకార మమకారాలన్నీ కూడా విడిచిపెట్టాలి అంటున్నారు. అచ్యుత నేను నీవాడను, నాది నీదే అంటూ మన వాళ్ళు అనుకుంటూ ఉండాలి. అప్పుడు అహంకారం మమకారం అటువంటి నాది నీది ఎప్పుడు వస్తుంది? భగవత్ ప్రీతిగా నీవు ఎప్పుడైతే పలుకుతావో అప్పుడు నాది నీది అనేది దోషం కాదు, కానీ నేను మాత్రమే చేశాను అంటే భగవంతుని యొక్క సాన్నిధ్యంలో ఎప్పుడైతే నేను నాది నీది అంటూ అటువంటి మాటలు వచ్చాయంటే నీవు భగవంతునికి దూరం అయిపోతున్నట్టే. ఇది మనది, మనము, మనందరము అంటే భగవంతునికి దగ్గరగా అవుతున్నట్టు అంటూ మన వాళ్ళు లోపల ఉన్న గోపబాలికను అంటున్నారు. ఈ లోపల ఉన్న గోపబాలిక అంతర్యామి ఉపాసన చేస్తున్నది కనుక వీరు ఇటువంటి గోపబాలిక మనతో చేరితే చాలా ఆనందంగా ఉంటుంది అంటూ మన వాళ్ళు అన్నారు. ఈ లోపల ఉన్న గోపబాలిక ఎందులో నిష్ణాతురాలు? ఆవిడ చెప్తుంది తామర పూలు నాడీ చక్రములు, ఆ విధంగా వీనిని పద్మములు అని కూడా అంటారు. అంటే యోగాభ్యాసంలో నాడీ చక్రాలన్నీ కూడా తామర పూలండి. ఆ విధంగా ఈ యోగాభ్యాసంలో ఈవిడ మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అహవతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారము అను పేర్లతోని వ్యవహరిస్తూ ఉంటారు. వాటిని పద్మములతోని పోలుస్తూ ఉంటారు. నీవు నీ హృదయంలో ఎప్పుడైతే పరమాత్మ వస్తున్నాడో ఈ చక్రాలన్నీ కూడా ఉత్తేజితమవుతాయి, అవన్నీ కూడా తామర పూలుగా మారిపోతాయి. అప్పుడు ఇతరమైన ఎటువంటి అటువంటి అన్నీ కూడా తామర పూలు అవుతాయి. ఆ పద్మాలు వికసించి అనుటచే జ్ఞాన కేంద్రములన్నీ కూడా వికసించే అనే భావము. జ్ఞానమే సూర్యుడు, దానిచే వికసించిన తామర పూలు కలువలు, ఇంద్రియములు ఇవన్నీ కూడా బాహ్యములకు విషయములు అనుభవింపజేసి ఆహ్లాదమును కలిగించును. ఇటువంటి ఇవన్నీ కూడా ముడుచుకుంటాయి. అంటే బాహ్యంలో ఉన్న వాటన్నింటినీ మనం అనుభవించేటి అన్నీ కూడా ఇంద్రియాలు. ఈ ఇంద్రియాల ద్వారా అన్నింటినీ అనుభవిస్తూ ఉన్నావు. అవన్నీ కలువ పూలు, అవన్నీ నీకు ఎప్పుడు ముడుచుకుంటాయో నీ లోపల ఉన్న అన్ని చక్రాలు ఉత్తేజితమయ్యి పద్మాల వలె తామర పూల వలె వికసిస్తాయి. అప్పుడు హృదయ మూలాధారంలో ఉన్న సూర్యుడు ఆ విధంగా వాటన్నిటిని కూడా వెలిగిస్తాడు అంటూ యోగా అంటే ఆచార్యులందరూ కూడా వాటిలో నిష్ఠాతులై ఉంటారు. ఆ విధంగా మనం కూడా ప్రవర్తిస్తే భగవంతుడు తప్పకుండా మనకు దర్శనం. బావి, ఆ దిగుడు బావిలో ఉన్న తామర పూలు వికసించుకున్నాయి. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నాడు, ఆయనతోని సంశ్లేషణలో ఉన్నది లోపల ఉన్న గోపబాలిక. ఆ విధంగా శ్రీకృష్ణునితోని ఆవిడ తిరుగుతూ ఉన్నది తన హృదయం లోపల అంటూ మన వాళ్ళు ఆవిడని లేపుతున్నారు. తవర్ తంగల్ తిరుక్కోయిల్ చెంగడువాన్ పోగిన్రార్. ఎర్రని జేగురు రాళ్ల పొడితో రంగు అద్దబడిన కాషాయములు దాల్చిన వారు, తెల్లని పళ్ళ వరుస కలిగిన వారు అగు సన్యాసులందరూ కూడా తమ తమ దేవాలయానికి వెళ్ళి ఆరాధన అంటే కుంచే కోలా పట్టుకొని ఆరాధన చేయడానికి వెళ్తున్నారు. అది కూడా నీకు కనబడట్లేదా అమ్మా? అటువంటి శబ్దము నీకు వినబడట్లేదా అంటున్నారు. కావున తెల్లవారినది నీవు లెమ్మమ్మా అంటూ మన వాళ్ళు అంటున్నారు. ఈ వెళ్ళుచున్న సన్యాసులందరూ కూడా ఏ విధంగా ఉంటారు? తామసులైన సన్యాసుల్లాగానైతే కారండి వీరు. వారు దైవారాధనలో ఉన్నవారు ఏ విధంగా ఉంటారు? వారు ఎప్పుడు కూడా కాషాయ వస్త్రాలు అంటే రాళ్ళు ఉంటాయండి, ఎర్రటి జేగురు రాళ్ళు, వాటిని పొడి చేస్తారు. పొడి చేసి వారి వస్త్రాలన్నీ కూడా నీటితో ఆ రాళ్ళు పొడిని నీటిలో కలిపి ఆ నీటిలో ఉన్న వాటిలో ఆ వస్త్రాలను ఉంచి వాటిని కాషాయ రంగులోకి మార్చుకొని వారు సన్యాసత్వం స్వీకరిస్తారు. ఆ విధంగా స్వీకరించి భగవదారాధనలో పాల్గొంటూ ఉంటారు. అటువంటి భగవదారాధనకు కుంచే కోల పట్టుకొని వెళ్తారు. స్వామి మేము వస్తున్నాము అంటూ వారు స్వామిని నిద్రలేపడానికి కుంచే కోల పట్టుకొని భగవదారాధనకి వెళ్తూ ఉంటే అటువంటి సన్యాసులందరూ కూడా వెళ్తున్నారు. నీకు వారి శబ్దం వినపడట్లేదా అమ్మా? ఇంకా నీవు ఆ భగవద్ ధ్యానంలో నిద్రిస్తూ ఉంటావా? నీ యొక్క ధ్యానం మాకు కావాలి కదా, నీ యొక్క అనుభవం మాకు కావాలి కదా, దాని ద్వారా కదా మేము స్వామిని సేవించుకునేది, అటువంటి భాగ్యం మాకు కలిగించవా అమ్మా అంటూ మన వాళ్ళు ఇంకొక ఆ గుర్తును చెప్పారు. ఇక్కడ వీరు ప్రత్యక్షమని ప్రామాణికంగా తీసుకున్నారు. సాత్వికులకు భగవదర్చకులే ఇందు నిర్దేశించబడిందంటూ కొందరు చెప్తున్నారు. ఎవరైతే సాత్వికంగా భగవదారాధన చేస్తూ ఉంటారో అర్చకులు వారిని నిర్దేశించబడింది అంటూ చెప్తూ ఉంటారు. అలాగే ఇప్పటికి కూడా కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి తిరుమల శ్రీరంగంలో. వీరు అక్కడ సన్యాసులు మాత్రమే, అనగా ఆ పీఠాధిపతులు సన్యాసులు ఆ స్వామి ఆరాధన క్రమంలో వారు పాల్గొంటూ ఉంటారండి. శ్రీరంగము మున్నగు దివ్య దేశముల యందు జీయర్లే సన్యాసులే భగవదారాధనను జరిపించు అధికారాన్ని వారికి ఇచ్చేశారు. అటువంటి తెల్లవారుజామునే ద్వారములు తెరుచు కుంచే కోలను పట్టుకొని ఆలయానికి వెళ్తున్నారు. అది తెల్లవారడానికి గుర్తు కదా అమ్మా, నీవు ఇంకా నిద్రిస్తూ ఉంటావా అంటూ మన వాళ్ళు అన్నారు. ఆ విధంగా మన మన శరీరం గురించి కూడా ఎవరైతే సన్యాసులు తాంబూలాది చర్వణాదులు వైరాగ్యమునను సూచకము అటువంటి కాషాయ వస్త్రాలు అంటూ మనస్సు భోగముల నుండి విరక్తమై పరమాత్మనందే రక్తి కలిగి ఉన్నది అని సూచించుటకు కాషాయంను దాలుస్తారు. శరీరము వస్త్రము వంటిది కదా, మనం కూడా మన యొక్క భోగాలు ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం వదిలేస్తామో మన మనం కూడా అటువంటి సన్యాసులతోని సమానమవుతాము. అప్పుడే కదా వీటన్నిటి మీద భోగం మీద ఇంద్రియాల మీద నిగ్రహం కోల్పోతుంది. అప్పుడు భగవంతుని మీద మనకు అనుగ్రహం కలుగుతుంది. ఆ స్వామి సేవలోనే ఉండాలి అంటూ చెప్తుంది భగవద్గీత శ్లోకం తెలియజేస్తుంది. వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ అంటూ చెప్తుంది. పరమాత్మకు చెందిన పరమాత్మచే ఆయా కార్యములందు నియుక్తమైన పరమాత్మ యొక్క అతిశయమైన చే సర్వ వ్యాపారములందు పరమాత్మ యందే నీవు ఎప్పుడైతే కేంద్రీకరిస్తావో అప్పుడు ఆ స్వామి ఆ అటువంటి వైరాగ్యం మనకు కలుగుతుంది. అప్పుడు నీవు కూడా ఒక సన్యాసితోని సమానమే అవుతావు అంటూ మన వాళ్ళు ఇస్తున్నారు. మన మనస్సే మనుషులకు బంధము మోక్షమునకు హేతువు. అంటే మన మనస్సే ఆ బంధానికి మోక్షానికి ఎప్పటికి కూడా హేతువుగా ఉంటుంది. నీ మనస్సులో స్వామిని ఆ ఎప్పుడు కూడా నీవు నియమించుకుంటూ ఆ స్వామిని హృదయ స్థానంలో నీ ప్రతిష్టాపన చేసుకుంటావో అప్పుడే నీకు స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటూ ఈ ఈ మనస్సు కూడా ఏ విధంగా ఉంటుందట అంటే నీ తినే ఆహారం ద్వారా నీ మనస్సు అనేది శుద్ధి అవుతుంది. మంచి సాత్వికమైన ఆహారం తీసుకుంటే అది రక్తమాంసాలుగా మారి మంచి మనస్సుకి దోహదం చేస్తుంది. అదే ఇతరమైన చెడు ఆహారం తీసుకుంటే అది మన లోపల ర- రమో త- తమో గుణము రజోగుణాన్ని పెంపొందించి సత్వగుణాన్ని తగ్గిస్తుంది. అందుకే సన్యాసులందరూ కూడా మంచి పళ్ళ వరుసను కలిగి ఉంటారు. అంటే వారు సాత్వికమైన ఆహారం తీసుకుంటారు, ఇతరమైన ఆహారాలు ఏవి కూడా తీసుకోరు. దాని ద్వారా వారికి ఆ స్వామి ఎప్పుడు కూడా తన హృదయ స్థానంలో ప్ర- స్థిరంగా ఉంటాడు అంటూ మన వాళ్ళు చెప్తున్నారు. సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ వారు ఆ మంచి పళ్ళ వరుసను కలిగి ఆ స్వామి ఆరాధనకి వెళ్తున్నారు అంటూ అది కూడా తెల్లవారడానికి సూచనే కదా అమ్మా అంటున్నారు. కానీ లోపల ఉన్న గోపబాలిక దాన్ని కూడా విశ్వసిస్తలేదు. సరే, తెల్లవారడానికి ఇన్ని చెప్తున్నారు కదా, మీరు చెప్పండి, మీకు ఏ విధంగా తెల్లవారిందో, మీరు ఏ విధంగా ఇక్కడికి వచ్చారో చెప్పండి అంటున్నారు. ఎంగలై మున్నం ఎలుప్పువాన్ వాయి పేషుం నంగాయ్.